Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ ఎలింని. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బిజీ బిజీగా గడిపారు. ఏదైతే గత కొద్ది రోజుల క్రితము ఉప ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఆ ఉప ఎన్నికల్లో భారీ స్థాయిలో వైసీపీ విజయాన్ని కైవసం చేసుకుంది. కొన్ని ప్రాంతాల్లో ఎంపీపీలు ఎవరైతే మహిళలు ఉన్నారో వారి మీద స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు కూడాను దాడులకు పాల్పడ్డారు. ఏదేమైనా సరే 37 ప్రాంతాల్లో వైసీపీ విజయబావుట ఎగరవేయటం పట్ల ఆయన కొద్దిగా సంతోషంతో ఉన్న నేపథ్యంలో వారందరినీ కలవాలనే ఒక ఆలోచనలో వారందరినీ కూడాను ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయం తాడేపల్లిలో వాళ్ళందరితో కూడా మాట్లాడి చిట్చాట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన కడప, అనంతపురంతో పాటు వివిధ ప్రాంతాల్లో తిరిగి ఉప ఎన్నికలు పెట్టాలని ఒక దుర్బుద్ధిని ఏదైతే బలం ఉన్నా సరే, వైఎస్ఆర్సీపీకి బలం ఉన్నా సరే టీడీపీ ఉద్దేశపూరితంగా ఆ ప్రాంతాల్లో ఒక రకంగా కలుషితమైన వాతావరణంతో పాటు గొడవలు సృష్టించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టిందని, దాన్ని అన్నింటినీ కూడాను ఆ పక్కన పెడుతూ ఏదైతే మహిళలు కొంతమంది ఎంపీపీ సంబంధించిన పోటీల్లో వైస్ ఎంపీపీ ప్రక్రియ ఎన్నికల ప్రక్రియలో కూడాను చాలా గట్టిగా ప్రయత్నించి వైఎస్ఆర్సీపీ విజయబావుట ఎగరటే కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడాను ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. 37 ప్రాంతాలు, 39 ప్రాంతాల్లో ఇటు వైసీపీ విజయబావుట ఎగరేస్తే 9 ప్రాంతాల్లో టీడీపీ, ఒకటి జనసేన, ఒకటి టీడీపీ గెలిచిన నేపథ్యంలో ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో గతంలో కూడాను చాలా పెద్ద ఎత్తున మెజార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉందని చెప్పి కూడాను ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకి వైఎస్ జగన్ సూచించారు. అయితే ఇంత జరుగుతున్నా సరే ఏమి చేయలేని పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం కూడాను వారు ఏదైతే ఎంపీపీల మీద దాడులకు తెగబడ్డారు అని చెప్పి కూడాను కొంతమంది పోలీసుల పేర్లు కూడాను ఈ సందర్భంగా వైఎస్ జగన్ ఏదైతే వారితో స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ కూడా వారి పేర్లు కూడా చెప్పడం ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశంలో ఒక హైలైట్ అని చెప్పవచ్చు. మొత్తమే కూడాను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారం వస్తుంది. దయచేసి ఎవరైనా ఇబ్బందులు పడితే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కదానికి కూడాను సమాధానం చెప్పుకుంటాం. ఖచ్చితంగా పార్టీ కార్యకర్తల వెనకాల, పార్టీ నాయకుల వెంట పార్టీ అధిష్టానం ఉంటుందని చెప్పుకోవడానికి భరోసా ఇచ్చారు. ఎవరైనా ఏమైనా ఇబ్బంది ఉంటే లీగల్గా ఇప్పటికే తమ టీం అంతా కూడాను వారి సపోర్ట్గా ఉంటుందన్నారు. అలాగే ఎవరైతే మహిళలు వేధింపులు గురయ్యారో పోలీసుల చేత వారి అందరి పేర్లు రాసుకోవాలని, ఖచ్చితంగా వారి మీద రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పి కూడాను జగన్ ఒక రకంగా వార్నింగ్ లాగా పోలీస్ వ్యవస్థ ఏపీలో జరుగుతున్న తీరును కూడాను ఎండగట్టడం జరిగింది. అంతేకాకుండా స్థానికంగా విశాఖపట్నంలో ప్రేమోన్మాద దాడి, రాజమండ్రిలో మహిళపై దాడి అంశాన్ని కూడాను ఎవరైతే పార్టీ మహిళా అధికార ప్రతినిధులు శ్యామలతో పాటు మరిది కళ్యాణి ఎమ్మెల్సీ తదితరులు జగన్ దృష్టికి తీసుకురావడంతో పాటు రాజమహేంద్రవరం సంబంధించిన బాధితులు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు కూడా వచ్చి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. అక్కడ ప్రేమోన్మాది దాడిలో ఒక తల్లి చనిపోవడంతో పాటు ఒక ప్రస్తుతం ఎవరైతే బాధితురాలు ఉందో ఆ వైద్య చికిత్సలు తీసుకుంటున్నారు వైజాగ్లో. వైజాగ్తో పాటు రాజమహేంద్రలో కూడాను ఒక మహిళ పరిస్థితి కూడాను ఆందోళనకర పరిస్థితుల్లో నేపథ్యం దాని మీద కూడాను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదని, మహిళలకి రక్షణ లేదని చెప్పి కూడాను ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. దిశ లాంటి యాప్ల ద్వారా ప్రతి ఒక్క మహిళలకి ధైర్యాన్ని, భరోసాని ఇచ్చామని, కాకపోతే ఈ 9 నెలల్లో మహిళలపై విపరీతంగా దాడులు జరుగుతున్నా సరే కొంతమంది ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో పార్టీ ఏదైతే టీడీపీ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడాను ఉన్నారని పరోక్షంగా పవన్ కళ్యాణ్ వైఖరిపై కూడాను ఆయన మండిపడ్డారు. ప్రస్తుతం ఈ 2 రోజుల పాటు ఆయన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందుబాటులో ఉంటారని చెప్పి కూడాను తాడేపల్లి వైఎస్ఆర్సీపీ వర్గాలు వెల్లడించాయి. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే పార్టీని విజయబావుట ఎగరవేశారో వారందరితో కూడాను ఇవాళ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఫోటోలు దిగారు. అంతేకాకుండా కొంతమంది ఇబ్బందులు పడ్డ ఆ మహిళల గురించి కూడాను వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి కూడాను పార్టీ శ్రేణులకి భరోసా ఇచ్చారు.